జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ద్వితీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు. ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి భక్తి యోగి చేసేటటువంటి ధ్యాన పరంపరను, భక్తి యోగి కానటువంటి వాడు ఎట్లాంటి స్థితిని పొందుతాడో చెబుతూ ఉన్నాడు. ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ పరీక్షిన్నరేంద్ర, కొంతమంది శరీరాన్ని వదిలిన తర్వాత పరమపదాన్ని కాకుండా, పరమసుఖాన్ని కాకుండా కొంతమంది చతుర్ముఖ బ్రహ్మలోకానికి వెళ్ళాలనుకుంటారు, కొంతమంది సిద్ధలోకాలకు వెళ్ళాలి అని అనుకుంటారు, కొంతమందేమో అణిమాది సిద్ధులు, అష్టసిద్ధులతో కూడినటువంటి స్థానాన్ని పొందాలి అని అనుకుంటారు, అష్టాధిపత్యం అట్లాంటి స్థానాన్ని పొందాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే అట్లాంటి వారు సహైవ గచ్చేత్ మనసా ఇంద్రియైః, మనస్సుని ఇంద్రియములను వెంటబెట్టుకొని సూక్ష్మ శరీరముతో ఆయా లోకాలకు వెళ్ళి ఆయా స్థానాలలో ఆనందాన్ని అనుభవించి మళ్ళీ మళ్ళీ శరీరాల్లోనికి వెనక్కి వస్తూ ఉంటారు. అది ఆ సుఖము వారికి శాశ్వతమైనటువంటి సుఖము కాదు, ఆ ఆనందము వారికి శాశ్వతమైనటువంటి ఆనందము కాదు, ఆ స్థానము కూడా వారికి శాశ్వతమైనటువంటి స్థానము కాదు. అందుకని మళ్ళీ వెనక్కి శరీరాల్లోనికి వస్తూ ఉంటారు. ఓ పరీక్షిన్నరేంద్ర, కానీ పరమాత్మను పొందాలి అని అనుకునేటటువంటి వారు యోగేశ్వరానాం గతిమాహుహు, దివ్యమైనటువంటి శరీరాన్ని పొందుతారు, పరమపదాన్ని చేరుకుంటారు. ఓ మహారాజా, ఫలములను అపేక్షిస్తూ ఫలితాలను కోరుతూ పనులు చేసేటటువంటి వారు ఆత్మస్వరూపాన్ని అనుసంధానము చేసేటటువంటి యోగులు పొందే లోకాలను పొందరు వారు.
అయితే ఇక్కడ ఒక భేదాన్ని చూపిస్తున్నాను విను. కేవలము కర్మలు చేసేటటువంటి వాడి కంటే ఆత్మస్వరూపాన్ని ఉపాసన చేసేవాడు గొప్పవాడు. కేవల ఆత్మస్వరూపాన్ని ఉపాసన చేసేవాడి కంటే పరమాత్మ ఉపాసన చేసేటటువంటి వాడు గొప్పవాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఆ పరమాత్మ ఉపాసన చేసేటటువంటి వాడు తన హృదయస్థానములో ఆ దేవదేవుడిని దర్శిస్తూ ధరిస్తూ స్మరిస్తూ ఉంటాడు అని కదా చెప్పాను. అయితే ఆ దేవదేవుడి అనుగ్రహ ప్రభావము చేత ఆ యోగి ఏం చేస్తాడంటే బ్రహ్మరంధ్రాన్ని భేదించుకుంటాడు. ఇక శరీరాన్ని వదిలేటటువంటి సమయంలో బ్రహ్మరంధ్రాన్ని భేదించుకొని సుషుమ్నా నాడి ద్వారా వెలుపలికి వస్తాడు శరీరంలో నుంచి. అట్లా వెలుపలికి వచ్చినటువంటి జీవుడు వైశ్వానరం యాతి, అగ్నిలోకానికి చేరుకుంటాడు మొట్టమొదట. అక్కడ విధూత కల్కహ, పుణ్య సంబంధము పోతుంది, పాప సంబంధము పోతుంది. పూర్తిగా పుణ్య పాప సంబంధము నుండి విము విడువబడి విముక్తుడై పరిశుద్ధుడవుతాడు ఆ జీవుడు. ఇక అక్కడి నుంచి ఎప్పుడెప్పుడు శ్రీమన్నారాయణుడి దగ్గరికి వెళ్ళాలా, ఆ పరమాత్మను చేరుకోవాలా అనేటటువంటి కోరికతోని హరేహే ఉదస్తాత్ ఊర్ధ్వ మార్గములో వెడుతూ వెడుతూ సూర్యమండలాన్ని భేదించుకొని ఆ సూర్యమండలానికి అవతల ఉన్నటువంటి ప్రయాతి చక్రం నృపసై సుమారం సింసుమార చక్రాన్ని చేరుకుంటాడు ఆ పరమపదానికి వెళ్ళేటటువంటి జీవుడు అంటూ శ్రీశుక యోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి పరమపద స్థానాన్ని పొందాలి అనుకునేటటువంటి భక్తి యోగి ప్రయాణము చేసేటటువంటి మార్గాన్ని గురించి తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు.
మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.